నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఆ ముస్లిం పండుగ చేసుకుంటున్న అక్కలకు అన్నలందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. రైట్, తెలంగాణలో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ శుభవార్తోహో. ఏందంటారా, ఉగాది పండుగ కానుకిచ్చిర్రు వాళ్ళ సర్కారోళ్ళు. ఇదివారం సంధి దొడ్డు బియ్యం బందు పెట్టి అందరికీ సన్న బియ్యమే ఇస్తారట. నిన్న పొద్దుకంగా హుజూర్ నగర్ కాడ పెట్టిన సభల సీఎం రేవంత్ సారు, మంత్రులు, లీడర్లంతా కలిసి చాలు చేసిర్రు సన్న బియ్యం పథకాన్ని.
చెప్పినట్టే సన్నబియ్యం పథకాన్ని సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ సారు నియోజకవర్గం హుజూర్ నగర్లో చురువు చేసిరు సర్కారోళ్ళు నిన్న. సీఎం సారు, మంత్రులు, అసెంబ్లీ స్పీకర్, మండలి చైర్మన్ల చేతుల మీదంగా ఫస్ట్ ఓ పది మందికి ఆరేసి కిలోల చొప్పున సన్నబియ్యాల సంచులను పంచి గ్రూప్ ఫోటో దిగిర్రిట్లా. ఇక రేపటి సంధి అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు సంధి రేషన్ షాపులలో అందుబాటులో పెడతారట. ఇక తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళంతా తలా ఆరు కిలోల చొప్పున ఏడ కావాలంటే ఆడ తీసుకోవచ్చునట. ఇసొంటి పథకం మునుపెన్నడు దేశంలో ఎక్కడ ఎవ్వరు పెట్టలే. చరిత్రలో నిలిచిపోయే పథకం ఇది. పేదోళ్ళ కడుపు నింపేందుకు రాష్ట్ర సర్కారు పట్టుకొచ్చిన పథకం అనుకుంటా మంత్రి ఉత్తమ్ కుమార్ సార్ మాట్లాడుకొచ్చిండు.
స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్కి ఉచితంగా వచ్చే పథకం ఏ రాష్ట్రంలో కూడా అమలు కాలేదనే విషయం కూడా నేను మనం చేస్తున్నా.
ఇప్పటిదాకా నడిచిన పథకం పేరు మీద ఏడాదికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టినా దండుగే అవుతుందట. దొడ్డు బియ్యం మాటున పైసలన్నీ పందికొక్కులు లెక్క తింటున్నారు, అంతా పక్కదారి పడుతున్నాయని అంటుండు.
ప్రభుత్వం ఇప్పుడున్న పథకం మీద పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా దానికి ప్రయోజనం లేకుండా పోతుంది.
ఇక అట్ట కావద్దు, పేదోళ్ళ కడుపు నిండాలనే సన్న బియ్యం ఇస్తున్నాం అన్నాడు సారు. అటెనక సీఎం సారు ఇక గిట్ల మాట్లాడిండు
ఇది మిల్లర్ల మాఫియా లేకపోతే దళారుల చేతుల్లోకి ఈ దొడ్డు బియ్యం వెళ్ళి పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దళారుల దోపిడీకి గురైతున్నాయి. ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలి. ఉగాదో దీపావళి సంక్రాంతి పండుగ కాదు, పేదవాడి ఇంట్లో ప్రతిరోజు పండుగ ఉండాలి, సన్న బియ్యం వండాలి, పేదవాడి కడుపు నింపాలి.
అని ఇట్లా చెప్పుకుంటా మునుపటి సర్కారు మీద సెటైర్లు, హుజూర్ నగర్ మీద వరాలు కురిపించి స్పీచ్ ముగిచ్చిండు సీఎం సారు.
ధన్యవాదాలు మిత్రులారా.
అవోళ్ళ గ్రహాలు, నక్షత్రాలు, రాశులు అనేటి అధికార పార్టీకి అనుకూలిస్తే అపోజిషన్ పార్టీలకు అనుకూలంగా ఉండద్దు. ఒకవేళ అపోజిషన్ పార్టీలకు అనుకూలంగా ఉంటే అధికార పార్టీలకు అనుకూలంగా ఉండద్దు. కానీ అదేందో కానీ పరీక్ష రాసిన వాళ్ళందరికీ ఫస్ట్ ర్యాంక్ వచ్చినట్టు అన్ని పార్టీలకు అనుకూలంగానే ఉన్నాయన్నట్టు అనిపిస్తుంది మన పంచాంగకర్తలు చెప్పే శ్రవణాలు. ఇనటోళ్ళ చెవులకైతే ఇంపుగా చెప్తున్నారు అనుకో రాదుర్రి.
ఉగాది పండుగ అంటే మామిడాకుల తోరణాలు, షడ్రుచుల ఉగాది పచ్చడి, భక్ష్యాలు గివే కాదు, ఏడాదంతా ఎట్లా ఉండబోతుందో తెలుసుకునే పంచాంగం కూడా ఇంపార్టెంటేనాయే. కామన్ పబ్లిక్ పంచాంగాల సంగతి అట్లా పెడితే రెండు తెలుగు రాష్ట్రాల అధికార ప్రతిపక్ష పార్టీల పంచాంగం ఎట్లుందో పంచాంగకర్తలతోటి చూపెట్టుకున్నారు అంతా. ఉగాది పండుగ అంటే ఉభయ కుశలోపరి అన్నట్టు చెప్తుంటారు కదా పండితులు పంచాంగ శ్రవణాలను. ఇక అట్లనే అనిపించింది ఈ తాప కూడా. అటు ఆంధ్రాలా ఇటు తెలంగాణలా ఎప్పటిలెక్కనే అధికార ప్రతిపక్ష పార్టీల పంచాంగ శ్రవణాల ప్రోగ్రాములు పెట్టుకున్నారా ఇక్కడ వాళ్ళు అక్కడ. మొదలు తెలంగాణ బీజేపీ పార్టీ వాళ్ళ పంచాంగ శ్రవణం కాడ చూస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో పట్నం పార్టీ ఆఫీసులో పంచాంగ శ్రవణం పెట్టిరు.
షష్టగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి ఏర్పడితే ఈ భూమండలం రక్తంతో కానీ నీటితో కానీ తడుస్తుంది అని జ్యోతిషం చెబుతుంది. జలేనవా వర్షాలు కురిసి సస్యశ్యామలంగా పాడి పంటలతో ప్రతి గ్రామం విలసిల్లుతుంది.
మీ అటెనక ఏ రాశి వాళ్లకు ఎసుంటి జాతకం ఉండబోతుంది అనేది రాశుల వారీగా చెప్పుకొచ్చిండు పంతులు గారు.
భారతదేశమే ప్రపంచానికి ఒక దేవాలయం కాబోతోంది. ప్రపంచంలో ఉండే నూట తొంభై ఎనిమిది దేశాలకు ఈ దేశమే దేవాలయం, ఈ దేశాధిపతే దైవం.
ఇక అటు తెలంగాణ భవన్లో పెట్టిన పంచాంగ శ్రవణంలో పంతులు గారు గిట్ల చెప్పుకొచ్చిండు.
మన రాజు, మన తెలంగాణ రాజు అయినటువంటి రేవంత్ రెడ్డి గారిది కన్యారాశి. రాజులకు అన్యోన్య వైరం ఉంటుందని పంచాంగం చెప్తున్నటువంటి అంశం. అయ్యా, మీరు మీ యొక్క సీటు పైన ఖచ్చితంగా దృష్టి పెట్టుకోండి, తర్వాత కాపాడుకోవడమే మీకు తథ్యము. ఈ తెలంగాణ ప్రజలు ఏ విధమైనటువంటి ప్రజాపాలన కోరుకుంటూ ఉన్నారో మళ్ళీ కూడా తిరిగి ఆ యొక్క కేసీఆర్ గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా పట్టం పట్టడానికి అవకాశం ఉండేటువంటి సంవత్సరం ఇది.
ఆ గొయ్యిన్నారులో సీఎం రేవంత్ సార్కు కష్టకాలమే ఉందట. ఈ అట్లనే మాజీ సీఎం కేసీఆర్ సారే మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడట. అదట్ల పెడితే సర్కారు తరఫున రవీంద్ర భారతిలో పెట్టిన ఉగాది పంచాంగ శ్రవణంలో పండితుల వారు గిట్ల చెప్పిండు.
ఆ విష్ణు భగవానుడి యొక్క నామముతో వచ్చినటువంటి సంవత్సరమే విశ్వావసునామ సంవత్సరం. మరల రిజిస్ట్రేషన్లు పరుగులెత్తి బ్రహ్మాండంగా ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ రంగం ఉరకబోతోంది. ఈ సంవత్సరంలో తెలంగాణలో అద్భుతంగా ఉండబోతోంది అని మనకు సంకేతాలు ఇస్తోంది విశ్వావసునామ సంవత్సరం. పాలకులకు పరిపాలన అనేటువంటిది చాలా భారంగా ఉన్నప్పటికీ కూడా రాజు ఈ సంవత్సరం ఎవరొచ్చారు? సూర్యనారాయణుడే ఈ సంవత్సరం రాజుగా వచ్చాడు.
మరి ఇక గాంధీ భవన్లో పెట్టిన పంచాంగ శ్రవణం కూడా ఏం చెప్పిందో అది కూడా చూద్దాం పారి.
రాజు సూర్యుడు అవడంచే రాజు మంత్రులతో అన్యోన్య అభిప్రాయాలు, వైరభావాలు కూడా కలుగుతాయి. అరాచక శక్తులు పెరుగుతాయి. దేశమంతటా కూడా గృహ నిర్మాణ పథకాలు బాగుగా అమలు జరుగుతాయి.
ఇక ఇప్పుడు ఏపీలో సర్కారు వాళ్ళ పంచాంగ శ్రవణం చూడుర్రి.
ఇటువంటి ముఖ్యమంత్రి ఎవరికి దొరుకుతాడండి? మనకు దొరికాడు. మన అదృష్టం. నిరంతరము ప్రజలు చూడండి, సైన్యాధ్యక్షుడు కొంచెము ఒకటి మీదికి దూకుడుగా వెళ్ళడం అంటే వెళ్ళడు.
ఆయన కొంచెం ఆగి ఆలోచించి అవతలి వాళ్ళ మీద ఏమైనా చేయాలంటే ఆలోచిస్తుంటాడు చంద్రబాబు గారు లాగానే. ఎందుకంటే ఆయన కూడా చంద్రశాసనుడు, అవసరమైతే చండశాసనుడు అవుతాడు, కానీ మామూలుగా చంద్రశాసనుడే ఆయన. చాలా మెత్తని శాసనం ఉంటుంది. ఎందుకంటే సూర్య చంద్రుల యొక్క కలయిక, రాజు మంత్రి మొత్తము నవనాయకులలో నలుగురు శుభులు, ఐదు మంది కొంచెం అటు ఇటు ఉన్నారు. అంటే బాగా కష్టపడమని సూచన చేస్తున్నారు గ్రహాలన్నీ కూడా.
ఇక తాడేపల్లిలో వైసీపీ పార్టీ వాళ్ళు పెట్టిన పంచాంగ శ్రవణం కాడ పండితుల వారు ఏం చెప్పిండంటే,
సహజమైనటువంటి సౌజన్యంతో జాతిని నూతన చైతన్యం చేసినటువంటి మహనీయుడు చిన్న వయస్సులోనే జగన్మోహన్ రెడ్డి గారు. సింహమైన గుహలో కూర్చొని నేను సింహాన్ని అంటే ఆహారం దొరకదు, బయటికి రావాలి, గర్జించాలి, కేసరి నిజకర నఖర విదారిత హస్తి మస్త మస్తిష్కమును చీల్చాలి, శత్రువులను చండాడాలి, తన యొక్క పరాక్రమం ఏంటో చూపించాలి. అలా చూపించగలిగినటువంటి వాడు, ధైర్యం కలిగినటువంటి వాడు మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక ఇట్లా నొప్పించక తానొవ్వక అన్నట్టు ఏ పార్టీలు పెట్టిన పంచాంగంలో వాళ్ళకి అనుకూలంగా గ్రహాలు అనుగ్రహిస్తాయన్నట్టు చెప్పుకొచ్చిర్రు పండితులు. చూడాలి మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవలి గ్రహ బలాలు ఎట్లా పనిచేస్తాయో, ఎవలి రాశులు ఎసుంటి చరిత్ర రాస్తాయన్న సంగతి.
హీరోలంటే ఎవలో రాసిన స్టోరీలలో నటిస్తారు, పోలీసులు వాళ్ళని కొట్టినట్టు వాళ్ళతోటి ఫైటింగ్ చేసినట్టు యాక్టింగ్ చేస్తారు. కానీ మనం అట్లా కాదు, గసొంటి అన్ని రియల్గా చేసిన. నిన్నే అలా కాదు, నేను స్టూడెంట్ లీడర్ లెక్కున్న పర్సన్దే రియల్ హీరోను. మళ్ళీ ఇప్పుడు నా స్టోరీలో నేనే నటిస్తున్నా. ఎవల మాటలో తెలుసా ఇవన్నీ? మన సంగారెడ్డి బబ్బర్ షేర్ జగ్గారెడ్డి సారి వల్ల సారు సినిమాలో యాక్టింగ్ చేస్తున్నాని చెప్పినాం కదా మొన్న. నిన్న సినిమా టీజర్ కూడా విడుదల చేసిర్రు, కావాలంటే చూసిరా పోర్రి.
అగో ఎట్లుంది జగ్గన్న సినిమా టీజర్. వచ్చే యుగాది కల్లా సినిమా రిలీజ్ కాబోతుందట. అన్నట్టు సినిమా స్టోరీ మొత్తం సారు రియల్ స్టోరీనట. అప్పట్లో పోలీసులతో ఎట్లా గట్లాడింది, కుట్రలు చేసిన వాళ్ళను ఎట్లా గుమ్మేసింది అంతా స్టోరీలో ఉంటుందట. ఓ దావత్ల సినిమా డైరెక్టర్ రామానుజం అనేటాయన కలిసి స్టోరీ చెప్పిండట. అరే ఇది నా రియల్ స్టోరీకి చాలా దగ్గరుంది కదా అని సినిమా ఒప్పుకున్నట జగ్గన్న. మరి మొదలు లవ్ స్టోరీలో పెద్ద మనిషి క్యారెక్టర్ అన్నారు, ఇప్పుడేమో రియల్ స్టోరీ అంటున్నారు. ఇలా ఏది కరెక్టో గానీ జీపు మీద కూర్చొని కాలు మీద కాలేసుకొని సుట్ట దాక్కుంటా సూపర్ లుక్కే ఉంది పో. ఇక సినిమా సంగతి అట్లా పెడితే నిన్న ఉగాది పండుగ పూట సంగారెడ్డి రామమందిరం కాడ భజన పాటలు వాడిండు జరసేపు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ. పూజించదా హనుమానుకు కొంచెం పూజించరా హనుమానుకు చాలా విశాలము.
లోపట సారోళ్ళ ఇంటి లాదులంతా ప్రత్యేక పూజలు చేసిర్రు.
అంచునూరుగోభోస్య జయప్రకాశ్ నామధేయస్య నిర్మలా నామధేవత్యాః అథ మూలమంత్రదేవతాన్ ప్రధానకలశే ఆవాహయేత్.
అదైనాక పొద్దికంగా గుడికాడ ఊట్లు కొట్టే ప్రోగ్రాం నడిచింది.
సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి,
తర్వాత గుడి మీదకెళ్ళి పేలాల లడ్డూలు ఇసిరే ప్రోగ్రాం నడిచింది. ఓ దిక్కు జగ్గారెడ్డి సారు, ఇంకో దిక్కు సారోళ్ళ బిడ్డే. ఇద్దరిట్లా ఇసురుతుంటే కిందున్న భక్తులంతా క్యాచ్లు అందుకుని పెట్టిర్రు. దొరికిన వాళ్ళకు దొరికిన లడ్డూలు ఒక్కొక్కరైతే సంచులు నింపుకున్నారంటే.
బోలో సీతారామచంద్ర భగవానికి,
అగో సారోళ్ళ ఇంటి ఆమె కూడా లడ్డూలు క్యాచ్ పట్టుకుంటుంది కదా కింద.
సీతారామచంద్ర భగవానికి.
మరి ప్రసాదాలను గిట్ల ఇసురేసుడేంది అని అనిపిస్తుంది. కానీ డెబ్బై ఏళ్ళ సంధి నడుస్తున్న ఆచారం అట సంగారెడ్డిలా. ఈ లడ్డూలను అందుకున్న వాళ్లకు సుఖ సంతోషాలతోటి ఏడాదంతా గడిచిపోతుందని మంచిగా నమ్మకం అట.
బెల్లం లడ్డూలు అందుకోవడం ఇదొక మంచి శుభ పరిణామం.
అప్పట్లా ఏదన్నా హోటళ్ళల్లా షాయి తాగాలంటే సీసం గిలాసులు కప్పు సాసర్లలో పోషిస్తుండే శానా హోటలోళ్ళు. తాగిన గిలాసులను కప్పు సాసర్లను మంచిగా కడిగి మళ్ళా వాడేటోళ్ళు. కానీ ఇప్పుడు అంతా ప్లాస్టిక్ జమానే నడవబట్టే. ఏ ఊకూకే గడుగుడు తూడ్చుడు గంత రిస్క్ ఎందుకు, ప్లాస్టిక్ కప్పులలో పోషిస్తే కథం, గిట్ల తాగుతారు గిట్ల వారేస్తారు గంతే అని పేపర్ కప్పులనే వాడుతున్నారు అంతా. ఆడా ఈడా అని ఏం తేడా లేదు, ఆ తరగా ఎట్టే ఉన్నారు. కానీ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గట్లుండదు కథ. పేపర్ కప్పులల్లా షాయ్ పోషిమని బతిలాడినా పోయరు. ఎందుకట్లా అంటే ఆ ఉగాది పండుగకు అందరూ మామిడాకుల కంకణాలు కట్టుకుంటే మంత్రి పొన్నం సారు ఆ కంకణంతో పాటుగా సొంత నియోజకవర్గం హుస్నాబాద్లో ప్లాస్టిక్ అవుపడకుండా చేస్తా అని ఎక్స్ట్రా కంకణం కూడా కట్టుకున్నాడు లో. ఇగో ఇదివార సంధి ఏ హోటలనైనా చూద్దామన్నా షాయి పోసుకొని తాగుదామన్నా పేపర్ కప్పులు దొరకకుండా చేస్తా అని హుజరాబాద్లో ఉన్న హోటలోళ్ళందరికీ తలా వంద స్టీల్ గ్లాసులు వంచిపెట్టిండు మంత్రి సారు గిట్లా. టౌన్లా యాభై హోటళ్లున్నాయట. పండుగ పూట వాళ్ళందరినీ పిలిపించి ఇదివర సంధి ప్లాస్టిక్ గిలాసులు పేపర్ కప్పులు వాడొద్దని ఫ్రీగా వంచిపెట్టిండు ఇట్లా. యూజ్ అండ్ త్రో అని సింపుల్గా ఉంటదని మొత్తం పేపర్ కప్పులే వాడుతున్నారట కదా హోటల్ వాళ్ళంతా. కానీ పేపర్ కప్పే కదా అని తాగే ఆ గిలాసులల్లా కంటికి అవుపడకుండా ప్లాస్టిక్ కోటింగ్ కూడా ఉంటదట. గరం గరం షాయన్ల పోస్తే ఆ కవర్ కరిగి షాయల కలిసి క్యాన్సర్ బీమారొచ్చే ఛాన్స్ కూడా ఉంటదని చెప్పుకొచ్చిండు.
కొంత కడగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత వేడి నీళ్ళ చేసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళ మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి ఈజీ కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాసులలో చాయ్ పోసినట్లయితే వాళ్ళ ఆరోగ్యం. దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడదాం ప్రతి దగ్గర. దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడదాం ప్రతి దగ్గర. దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడదాం ప్రతి దగ్గర.
అగో ఇంత మంచిగా స్టీల్ గిలాసులు వంచిపెట్టి మళ్ళా ఫ్లెక్సీ పెట్టిస్తావేంది సారు? ఫ్లెక్సీలు ప్లాస్టిక్ తోటేనా తయారయ్యేది? మరి పనుల పని వాటికి కూడా ఏదన్నా ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఆలోచించి అమలు చేపిరు సారు. అందరికి ఆదర్శంగా ఉన్నట్టు అవుతుంది అప్పుడు. కానీ హుస్నాబాద్ అంటే ప్లాస్టిక్ లేని మంత్రి గారి నియోజకవర్గం అన్న పేరు కూడా వస్తుంది. ఇక అట్నే హుస్నాబాద్ అంతా స్టీల్ కిట్ల బ్యాంకులు ఏర్పాటు చేపిస్తానికొచ్చిండు సారు. మొక్కిన మొక్కులు తీరితే దేవుళ్లకు ముడుపులు కడుతుంటారు కొంతమంది భక్తులు. ముడుపులంటే కొబ్బరికాయలో, పైసలో, చీరలో, బట్టలో, బంగారమో, ఎండో ఇట్లా ఎవ్వరు ఇష్టమున్న ముడుపులు వాళ్ళు కడుతుంటారు కదా. అయితే గా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక గుడి కాడ మాత్రం మర్రి చెట్టుకు గడియారాల ముడుపులు కడుతుంటారు భక్తులు. ఇక చూడుర్రి, గడియారాల ముడుపులతోటి చెట్టు అంతా ఎట్లా నిండిపోయిందో.
ఇక చూసిరా, చెట్టు గాని రాకుంటే ఎట్లా కట్టిరో గడియారాల ముడుపులను. చెట్టుకు ఆకుల బదులు గడియారాలు ఎగురుపెట్టినాయా అనిపిస్తుందిలే చూస్తుంటే. కట్టేదెందుకు తావులేక మునుపు కట్టిన పాత గడియారాలన్నీ తీసి చెట్టు చుట్టూ పోగేస్తే గడియారాల గుట్టలే తయారైనాయి కింద. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయిని కాడికెళ్ళి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుందట ఈ గడియారం మొక్కుల మర్రి చెట్టు. ఇక్కడ ఏ దేవుడు ఉండడట గాని మున్పు ఓ బాబా ఉంటుండేనట చెట్టు కింద. ఇక ఆయనకు మొక్కితే కోరిన కోరికలు ఉదిరేటి అట. మరి గడియారం కట్టుమని బతికుండగా బాబానే చెప్పేదో, లేకపోతే ఎవరన్నా భక్తులకి ఆ తాటొచ్చిందో గాని ఓ పదేళ్ల సంది గడియారాల ముడుపుల జాతర నడుతుందిడా. ఆ బాబా పేరు కూడా గడివాలా బాబానే అయిందట. మరి ఇదేం ముడుపు గడియారాలు కట్టుడేందని అంటే టైం బ్యాడ్ అయిన వాళ్ళు వచ్చి వాళ్ళ టైం బాగా చేయి బాబా అని మొక్కుతారు కదా, ఇక కోరుకున్నట్టు టైం బాగుపడ్డది, నా టైం బాగా నడుస్తుందని చెప్పినట్టు ఇట్లా గడియారాలు కడుతురట. గడియారాలే కాదు, చెట్టు మొదట్ల బాబాకు సిగరెట్లు అంటించి కొబ్బరికాయలు కూడా కొట్టిపోతారు. దూరంగా నిలబడితే ఏం తెలియదట గాని దగ్గర నిలబడితే tick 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 అనుకుంటా ఒకటే సప్పుడు వస్తుందట గడియారాలది. మరి ఇంతగానం గడియారాలు అవుపడుతుంటే దొంగలు ఎత్తుకపోరా, సెక్యూరిటీ లేదు, పోలీసు వాళ్ళు కూడా లేరు కదా అని అంటే ఆ అది కూడా జరిగిందట. ఈడికెళ్ళి ఎవరన్నా గడియారాలు ఎత్తుకపోతే ఇక అట్లా ఎత్తుకపోయిన వాళ్ళకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టేనట. ఓ పారి గట్లనే ఓ దొంగోడు గడియారాలు ఎత్తుకపోతే వానికి టైం బ్యాడ్ అయ్యి మళ్ళా వాడే ఉల్టా వచ్చి గడియారం ముడుపు కట్టే పరిస్థితి వచ్చిందంటే చూసుకో ఎంత పవర్ఫుల్ ఈ గడిబాబా అంటే. పదేళ్ల సంది ఇట్లా నడుతుంది కానీ బాగా నాలుగేళ్ల సంది అయితే శీతం నడుతుందట. బ్యాడ్ టైం ఉన్న వాళ్ళంతా వచ్చి మొక్కిపోయి టైం బాగుపడంగానే గడియారం కట్టిపోతున్నారట. చిత్రం ముందులే ఈ గడియారాల ముడుపుల మొక్కు.
పండుగ వచ్చినా పబ్బం వచ్చినా సరే పోలీసు వాళ్ళకు వాళ్ళ డ్యూటీలు వాళ్ళకుంటాయి. ఒంటి మీద కాకి డ్రెస్సు, నెత్తి మీద మూడు సింహాల టోపీ, చేతుల లాఠీలు, తుపాకులు. పోలీసు వాళ్ళు అంటే గిట్నే ఉంటుంది కదా వాళ్ళ. కానీ అందరు పోలీసోళ్ళు వేరే, పుట్టపర్తి పోలీసోళ్ళు వేరేనోళ్ళ. అగో ఎందుకట్లనో మరి. అగో ఏదో పోలీసోళ్ళ ముచ్చటంటిరి, వీళ్ళెవలో పెండ్లికి పోయే పేరంటాలను చూపెడుతున్నారేంది అని డౌట్ పడుతున్నారు కావచ్చు. మీరు చూసేది పోలీసోళ్ళనే కాకుంటే ఎప్పుడున్నట్టు కాకి యూనిఫామ్లా కాకుండా ట్రెడిషనల్ ఫ్యాషన్ షోల పోటీ పడ్డట్టు పంచెకట్లు చీరలల్లా ఊపడ్డారు గిట్లా.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి సబ్ డివిజన్ పోలీసోళ్ళకి వీళ్ళంతా షేక్ హ్యాండ్ ఇస్తున్న ఆయన డిఎస్పీ విజయ్ కుమార్ సారు. మరి పంచాంగ శ్రవణం ఇన్నరో లేదో గాని జిల్లా ఎస్పీ మేడంను కలిసి పండుగ శుభాకాంక్షలు చెప్తే అందరికీ మిఠాయి తినబెట్టి మేడం కూడా పండుగ శుభాకాంక్షలు చెప్పింది ఇట్లా. కానీ పోలీసోళ్ళు అనగానే కాకి డ్రెస్సులు, టోపీలు, లాఠీలు, తుపాకులే యాదికొస్తాయి ఎవరికైనా. జస్ట్ ఫర్ ఏ చేంజ్ అని ఇట్లా కొత్త లుక్కులు అవుపడి అందరినీ సర్ప్రైజ్ చేసిర్రి పుట్టపర్తి పోలీసోళ్ళు. హోలీ పండుగ అప్పుడు గా నిజామాబాద్ ఉన్సా ఊరోళ్ళు పిడిగుద్దులు గుద్దుకుంటా పండుగ చేసుకుంటారు. దసరా పండుగ అప్పుడు ఏపీ కర్నూలు జిల్లా దేవరగట్టు కాడనేమో రక్తాలు గారేటట్టు కట్టెలతో కొట్టుకుంటారు. ఇక అదే కర్నూలు జిల్లాలున్న ఖైరుప్పుల అనే గీ ఊళ్ళే ఉగాది పండుగ అప్పుడు పిడకలతోటి కొట్టుకునే ఆచారం నడుస్తుందట. ఇక చూడు ఎట్లా కొట్టుకుంటున్నారో.
ఏంటియో గుర్తుపట్టిరా ఐటిని? పెండతో తయారు చేసిన పిడికలు ఇవి. మొత్తం ఎండిపోయి గట్టిగా అయినాయి. పొయ్యిలో పెడితే మంచిగా మండుతాయి. ఇక అదే తీసుకొని కొడితే గట్టిగా దెబ్బలు తగులుతాయి. కానీ ఇవి పొయ్యిలో పెడితేందుకు తయారు పెట్టిన పిడకలు కాదు. ఇగో గిట్లా ఒకరినొకరు పట్ట పట్ట కొట్టుకునేందుకు తయారు పెట్టిన పిడకలు అన్నట్టు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పల కాడ ప్రతి ఏడాది ఉగాది తెల్లారి శ్రీ కాళికామాత వీరభద్రస్వాముల గుడికాడ పిడకలతోని కొట్టుకునే సమరం జరుగుతుంది. ఇక ఈ దేవుళ్ళది ప్రేమ పెళ్ళినట. ఈ ప్రేమ పెళ్లిలా వెనకట జరిగిన పంచాదిలా గిట్లనే రెండు దిక్కులోళ్ళు కొట్టుకున్నారట. ఈ అట్లట్లా ప్రతిసారి ఆ ఆచారాన్ని పాటిస్తున్నారట.
ఖైరూప్లో జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాలకు ముఖ్య కారణం పిడకల సమరం. ఈ నుగ్గులాట అనేది పూర్వం వీరభద్రస్వామి భద్రకాళిపై మనసు పడడంతో ఆమె నిరాకరించింది. అదేవిధంగా అదే వీరభద్రస్వామి ఆ వృషభాలతో ఉన్న పేడను తీసుకు తీసి వీరభద్రస్వామిపై వేయడానికి వెళ్ళింది. ఆ పేడ కాస్త వాయుదేవుని సహాయంతో పిడకలుగా మారి.
ఇక ఈ పిడకల సమరానికి పోలీసు బందోబస్తు కూడా గట్టిగానే పెడతారట అక్కడ పోలీసు వాళ్ళు. నయ్యం కొట్టుకునేది పిడకలతోటే కాబట్టి పెద్దగా నష్టం జరిగే పద్ధతి అయితే కాదు ఇది. అదే పిడిగుద్దులో కట్టెలతోట కొట్టుకునేది అయితే కష్టమే ఉంటుండే. కానీ ఊరికో ఆచారం మనిషికో గాచారం అన్నట్టు ఆడాడ గమ్మతి గమ్మతి ఆచారాలు నడుస్తుంటాయి ఇప్పటికి కూడా కదా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.